అన్నగారు, ప్రస్తుతం ఇప్పుడు కూటమి ప్రభుత్వం సుపరిపాలన తొలి అడుగంటూ ప్రజల్లోకి వెళ్తా ఉన్నారు. ఎలా ఉంది ప్రజల నుంచి స్పందన ఎలా వస్తుంది ఇప్పుడు ప్రజెంట్?
అండి, వాళ్ళ కూటమి ప్రభుత్వం సంవత్సర పరిపాలనలో ప్రజల్లోకి వెళ్తుందంటే మంగళహారతులు పడుతున్నారు ప్రజలు. దేనికోసం? ఏదైతే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారో దాన్ని ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ ముందుకెళ్తా ఉంది కూటమి ప్రభుత్వం. రేపు ఆగస్టు పదిహేనున ఉచిత బస్సు, రేపు రైతులది కూడా ఇస్తూ ఉన్నారు. మరి వీళ్ళకి ఏంటంటే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ ముందుకెళ్తా ఉన్నా కూడా కూటమి ప్రభుత్వం ఏమీ చేయట్లేదు. మేమే పథకాలు ఇచ్చాం, మేమే గొప్పోళ్ళు, వీళ్ళు చెప్పుకునేది ఇట్లా ఉంది. ఏది ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు మాట్లాడే మాటలు.
అంటే ఇప్పుడు ప్రజెంట్ మీరు అన్నది బాగానే ఉంది, కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏమన్నారంటే సుపరిపాలనతో టీడీపీ ప్రభుత్వం సంబంధించిన ప్రతి వాళ్ళు ప్రజల్లోకి వెళ్తా ఉన్నారు, కానీ ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. ఏం చేశారు, పథకాలు ఎగ్గొట్టేశారు, రోడ్లు అన్నారు, అయ్యేమి లేవని చెప్పి ప్రజలు వ్యతిరేకిస్తున్నారంటూ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ మాటల మీద మీ అభిప్రాయం?
ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కళ్ళుండి కూడా కళ్ళు లేనటువంటి వాళ్ళు. నేను ఒకటే చెప్తా ఉన్నా, టీవీ ఛానల్ దగ్గర కూర్చొని మీరు మీరు ఎలాగా ప్రజల్లోకి రారు. ప్రజల్లో మా కూటమి ప్రభుత్వం వెళ్తుంది, మా ప్రతి నాయకులు వెళ్తున్నారు. ఇప్పుడు వార్డు నెంబర్ దగ్గర నుంచి ఎమ్మెల్యే స్థాయి వరకు కూటమి ప్రభుత్వం వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళి ఈ సుపరిపాలన గురించి వాళ్ళకి ఇంకేమైనా కష్టాలు ఉన్నాయా, నష్టాలు ఉన్నాయా, మేమేం చేయాలి అని అడిగి తెలుసుకొని మరి సుపరిపాలన చేస్తూ ఉన్నారు. మీరు ఐదు సంవత్సరాల కాలంలో ఒక్కసారి కూడా ప్రజల్లోకి వెళ్లకుండా, పెన్షన్లు ఇచ్చేటప్పుడు కూడా మీరు వెళ్ళకుండా, ఈ రోజున కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం గవర్నమెంట్ కావచ్చండి, జనసేన పార్టీ కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు, ఫస్ట్ తారీఖు ఉదయం ఆరు గంటలకల్లా ప్రజల్లోకి వెళ్ళి సచివాలయ సెక్రటరీ దగ్గరకు ఉండి ప్రజలకి పెన్షన్లు అందజేస్తున్నారు. దానితో పాటు వాళ్ళ కష్టాలు ఏమైనా ఉన్నాయా, రోడ్లు ఏమైనా బాగాలేదా, డ్రైన్లు ఏమైనా బాగాలేదా, మేమేం చేయాలని అడుగుతూ ఉన్నారు. ఇది కూటమి ప్రభుత్వం లక్ష్యం. మీరేదో చెప్తే సుపరిపాలన చేయట్లేదు, పథకాలు ఇవ్వట్లేదంటే మీ గుడ్డలు మీరు చించుకోవటమే తప్ప దానికి సంబంధించి ప్రజలు ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు. మీరు చేసి ఏ పని కూడా వాళ్ళు స్వాగతించట్లే. కూటమి ప్రభుత్వం స్వాగతిస్తూ ఉన్నారు. ఎప్పుడు కూడా కూటమి ప్రభుత్వం ఉండాలనే ప్రజలు కోరుకుంటా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉండాలని చెప్పి కోరుకుంటున్నారు.
ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవటానికి ప్రజలు రెడీగా ఉన్నారా?
ఏమంటే రెండు వేల ఇరవై నేను అదే రెండు ఎందుకంటే నవ్వు వచ్చేస్తుంది. ఎందుకంటే వీళ్ళు మాట్లాడే మాటలు ఎలా ఉంటాయంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎందుకంటే వీళ్ళు ప్రజల దగ్గరికి వెళ్ళి అడుగుతున్నారు కదా, రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎవరిని గెలిపిస్తారు, ఎవరికి జగన్మోహన్ రెడ్డిని గెలిపిస్తాం, జగన్మోహన్ రెడ్డిని గెలిపిస్తామని చెప్పి ప్రజలు చెప్తున్నారు పాపం వీళ్ళు. ఎందుకంటే వీళ్ళు ప్రజల్లోకే వెళ్ళరు. రెండు వేల ఇరవై తొమ్మిది ప్రజలు వీళ్ళని వీళ్ళని వైఎస్ఆర్సీపీ వాళ్ళని గెలిపిస్తారని చెప్పి ఎలా చెప్తున్నారండి? వీళ్ళకి ఎలా, వీళ్ళకి ఏమన్నా మరి రాత్రులు కళ్ళలో ఏమన్నా వస్తున్నాయా, లేకపోతే దేవుడు ఏమన్నా చెప్తున్నాడా, లేకపోతే వేరే రకంగా ఏమన్నా ఏదో పరకాయ ప్రవేశం ఏమన్నా ఉందేమో మరి వాళ్ళకి తెలియాలి, మా కూటమి ప్రభుత్వానికి తెలియదు. మేము మేము ఒకటే చెప్తున్నాం, రెండు వేల ఇరవై తొమ్మిదిలో కాదు, రాబోయే రోజులు ఎప్పుడు కూడా కూటమి ప్రభుత్వం ఉండాలి, నాయకులందరూ చల్లగా ఉండాలని కోరుకుంటున్నారు ప్రజలు. అది వాళ్ళకి వైఎస్ఆర్సీపీ వాళ్ళకి తెలుసు. కాకపోతే ఏంటంటే ప్రజల్లో మేము ఏదో మాట్లాడుతున్నాము, వార్తల్లో ఉండాలి అనే తపనతో తప్ప వీళ్ళు రెండు వేల ఇరవై తొమ్మిది కాదండి, వైఎస్ఆర్సీపీ పార్టీయే ఉండదని చెప్తున్నాం మేము.
అన్నారు ఇప్పుడు మన ఏలూరు నియోజకవర్గం మీది. ఏలూరు నియోజకవర్గంలో బడేటి చంటి గారు ఎమ్మెల్యే గారు.
అవును.
సో ఎమ్మెల్యేగా ఈ సంవత్సర పరిపాలన పూర్తయింది. ఎలా ఏం చేశారు అసలు ఏలూరుకి సంబంధించి జరిగినటువంటి అభివృద్ధి ఏంటి? అసలు కొత్తగా గెలిచినటువంటి చంటి గారి యొక్క పరిపాలన ఎలా ఉంది?
ఏమండి, చంటన్న గారికి ముందుగా ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను నేను. దేనికోసం అంటే అన్నగారు ఆ రోజున ఎలక్షన్ ముందు ఆయన ఏదైతే చెప్పారో ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆయన దానికి కట్టుబడి ముందుకెళ్తా ఉన్నారు. ఇప్పుడు ఆయన వచ్చిన తర్వాత అండి, ఇప్పుడు కాంగ్రెస్ మన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ అమీనాపేట బ్రిడ్జ్ ఏదైతే ఉందో దానికి ఇచ్చిన బడ్జెట్ ఏదైతే ఉందో దాన్ని పక్కదోవలు పట్టించి బ్రిడ్జ్ కట్టకుండా చేశారు. మరి చంద్రబాబు నాయుడు గారు చంటన్న గారు అడగంగానే పదిహేను కోట్ల రూపాయలు బ్రిడ్జికి శాంక్షన్ చేశారు. దానికి మొన్న దానికి సంబంధించిన సర్వే అయింది, త్వరలో బ్రిడ్జ్ కూడా స్టార్ట్ అవుతుంది. అలాగే డ్రైన్లు కావచ్చు, ఏలూరు చుట్టుపక్కల ఉన్నటువంటి రోడ్లు చాలా అధ్వానంగా ఉండేయండి. కానీ చంటి అన్న గారు వచ్చిన తర్వాత ఆ రోడ్లన్నీ పూడ్చిని కొన్ని పూడ్చారు, కొన్ని ఏమో రోడ్లు వేశారు, డ్రైన్లు చేయించారు. ప్రతి చోటకి ప్రతి డివిజన్కి వెళ్తున్నారు ఆయన, ప్రజల్లో మమేకం అవుతున్నారు, కష్ట సుఖాలు అడుగుతా ఉన్నారు. మీకు ఏదన్నా కష్టం అయితే కనుక నా దగ్గరికి రండి, నేనున్నానని భరోసా ఇస్తున్నారు. బడేటి కుటుంబం అంటేనే భరోసా అండి, అది బ్రాండ్. బడేటి అంటే అది బ్రాండ్. ఇక అన్నగారు సుపరిపాలన విషయంలో అయితే కనుక మరి నిన్న మొన్న చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళారు, ఏలూరు పరిస్థితి చెప్పారు. మరి అక్కడి నుంచి ఏ నిధులు తీసుకొస్తా ఉన్నారు. కార్పొరేషన్లో పారిశుద్ధ్యం అనేది ఆయన వచ్చిన తర్వాత బాగా మెరుగుపడింది. మొన్న కొన్ని ట్రాక్టర్లు, కొత్త ట్రాక్టర్లు కొన్నారు. మరి ఇవన్నీ కూడా చంటన్న గారి సారథ్యంలో ఏలూరు కార్పొరేషన్ కావచ్చు, ఏలూరు నియోజకవర్గం కావచ్చు ముందుకెళ్తా ఉంది. ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను నేను.
Thank you.